సీనియర్ అంటే చాలా ఏళ్ల నుంచి సీనియారిటీ ఉన్న ఆవిడ ఆధ్వర్యాన్ని గ్రూప్ నడుస్తుంది. మీరంతా అదృష్టవంతులు.
మాకు రికార్డు.
ఆవిడ బాగా గైడ్ చేస్తున్నారు మిమ్మల్ని. చూస్తే అయితే రెగ్యులర్ గా కలుస్తున్నారు కదా, మాకు హ్యాపీ అనిపిస్తుంది. మీ అందరికీ గుడ్ లక్ అండి. గార్డెన్ ప్రతి ఒక్కళ్ళు పెంచుకోవాలి. పచ్చదనం పెంచాలంటే అందరు ఇంతో అంతో ఇంట్రెస్ట్ చూపించాలి. మీరందరూ అదే చేస్తున్నారు. హ్యాపీ అండి, చాలా హ్యాపీగా ఉంది. అందరికీ విష్ గుడ్ లక్.
నా పేరు లలిత సాగరిక. సో ఇది విజయనగరం అనే కన్నా నేను అప్ టు సెవెంత్ స్టాండర్డ్ వరకు ఇక్కడే చదువుకున్నాను విజయనగరంలోనే. మదర్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేసేవాళ్ళు. నేను ఇక్కడ సైంట్ జోసెఫ్ స్కూల్ ఉంది కదండి,
దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర పెట్టుకో.
అక్కడ చదువుకున్నాను అనమాట. సో ఆల్మోస్ట్ మీరు అందరూ కూడా నేను మీ అమ్మాయి లాంటి దాన్ని అనమాట, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఆ, వైజాగ్, మేము వైజాగ్ ఉంటున్నాము ఇప్పుడు. మెయిన్ మాత్రం హైదరాబాద్ లోనే ఉంటున్నాము. సో ముఖ్యంగా నా గార్డెనింగ్ గురించి చెప్పాలంటే నేను గార్డెన్ లో ఇప్పుడు ఒక వెజిటబుల్స్ ఏమైనా పెంచుతున్నాను అంటే కనుక because of Apparao sir seeds వల్లనేమాట. So టమాటాలో కానీ, చిక్కుడుకాయలో కానీ, మిర్చిలో కానీ ఇలా different different variety of vegetables, ఇన్ని వెరైటీస్ ఉంటాయని ఆ తెలిసిందంటే అప్పారావు సార్ పంపించిన సీడ్స్ వల్లే అన్నమాట. ఆయన లేబులింగ్ కానీ సీడ్స్ కానీ అంత బ్యూటిఫుల్ గా అంత క్లియర్ గా ఉంటుంది. సో సార్ పంపించిన వెజిటేబుల్స్ నేను నా గార్డెనింగ్ అనేది ఇనీషియల్ గా అయితే కొనుక్కున్నాను. సో అరౌండ్ నాకు six to seven years experience ఉంది గార్డెనింగ్. వన్ ఇయర్ అంతా నేను కొనుక్కున్నాను. నెక్స్ట్ సిక్స్ ఇయర్స్ అంతా కూడాను అప్పారావు సార్ ఇచ్చిన సీడ్స్ తోనే గ్రో చేసి, దాని వల్ల అది నేను సీడ్ ని ఎలా చెయ్యాలి అని సార్ దగ్గర గైడెన్స్ కూడా తీసుకొని, అలాగే నేను కూడా తీసుకొని మెంబర్స్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. అలాగే నాకు చాలా ఇష్టమైంది వాటర్ లిల్లీస్. వాటర్ లిల్లీస్ లో కూడా more than forty thirty five to forty varieties నేను గ్రో చేస్తున్నాను. సో ఆ వచ్చిన వన్ ఇయర్ కూడాను ఇనీషియల్ గా అయితే ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి గైడెన్స్.